శ్రీ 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 స్వయం వ్యక్త లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవ వేడుకలు ముస్తాబాద్ మండలం చీకోడులో నేత్రపర్వంగా సాగింది. అధిక సంఖ్యలో తరలివచ్చిన భక్తులు నరసింహస్వామి లక్ష్మీదేవి వివాహం ఆడిన ఘట్టాన్ని తిలకించి స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నారు. ముస్తాబాద్ మండలం చీకోడలోని శ్రీ శ్రీ స్వయం వ్యక్త లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో మాఘ అమావాస్య జాతరను పురస్కరించుకొని ఆలయ కమిటీ ఆధ్వర్యంలో 2 రోజుల పాటు ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఆలయ కళ్యాణ మండపంలో లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ ఉత్సవాన్ని ఆలయ ప్రధాన అర్చకులు కొండపాక నరసింహాచారి కరచముల మీదుగా భక్తి శ్రద్ధల మధ్య ఘనంగా నిర్వహించారు. ముందుగా గ్రామంలో స్వామివారి ఉత్సవమూర్తులతో గ్రామంలోని ప్రధాన పురవీధుల గుండా గుట్ట వరకు ఊరేగింపు నిర్వహించారు. అనంతరం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన పెళ్లి పందిరిలో స్వామి అమ్మవారి కళ్యాణ సందర్భంగా విశ్వక్సేన ఆరాధన, ఆచార్య అనుగ్రహ స్వామివారి తిరుకల్యాణం నిర్వహించారు. అశేష భక్తజన సంకీర్తన మధ్య నరసింహుడు లక్ష్మీదేవికి తాళి కట్టి మనువాడాడు. ఈ సందర్భంగా నరసింహస్వామి గోవిందా గోవిందా అంటూ నామస్మరణతో మారుమోగింది. అనంతరం ముత్యాల తలంబ్రాలు పోసుకుని భక్తులకు దర్శనమిచ్చారు. కళ్యాణ పీటలపై కూర్చున్న దంపతులు స్వామివారికి నూతన వస్త్రాలు, వడిబియ్యంతో పాటు కట్న కానుకలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం ఇచ్చేసిన భక్తులకు ఆలయ కమిటీ అన్నదానాన్ని ఏర్పాటు చేశారు. బుధవారం మాఘ అమావాస్య జాతర పురస్కరించుకొని ఆలయం చుట్టూ ఎడ్లబండ్లు తిరగనని భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి జాతరను విజయవంతం చేయాలని కమిటీ సభ్యులు కోరారు. ఈ కార్యక్రమం ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన భక్తులు ఉన్నారు.
లక్ష్మీనారసింహస్వామి గోవింద పరివారాయ విశ్వక్సేనాయ నమః. షోడశోపచార పూజయా భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ విశ్వక్సేన సుప్రీత సుప్రసన్న వరదా భవంతు. విశ్వక్సేన ప్రసాదం దేవస్య పాదౌ నిక్షిపే. శరణం పవిత్రమితి భూమిం సంప్రోక్ష్య. ఓం శరణం పవిత్రం వితదంభరాణం येन పోతస్తరతి దుష్కృతాని.
పవిత్రేణ శుద్ధేన పూతాదీపాత్మానామరాజిద్దరేమ. ఓం విష్ణోరరాయపసి విష్ణో విష్ణవేత్వా. ఓం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం గరీషణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపక్షయే శ్రియం. ఓం ఆపందం దేవతే దీర్ఘాయుక్తాయ వర్చసే యస్వాహృదాకిరీటమన్యమానో మర్త్యో మర్త్యో దోహవిమి. ఓం దేవస్య ఓం త్రాతారవీంద్రమవితారవీంద్రగుంహమే భవే సోహం సూరవీంద్రం కుబేరస్య పురుహో రవీంద్ర స్వస్తి నా భగవాధాత్వింద్రః. ఓం ధన్వనాగాధన్వనాచంజయేమా ధన్వనా తీవ్రా సమధోజయేమా ధనుశ్చంద్రోరపకామంకుర్ణాదిర్ధన్వనా సర్వా ప్రదిశోధయేమా. లక్ష్మీనారసింహస్వామి గోవింద. ఓం ఆగ్రసేనతే సుధర్మో భవంతపీతయే శమ్యాల విశ్రావంతురః. దేవసర్పేతి ఊర్ధ్వాగ్రం కుర్చం నిక్షిప్య. తేషాం బ్రహ్మాణ్య సమాన విప్రాశ్రుభ్యంతి వనిరోధసాగాః యా ఫలనేరీతి నారీకేల ఫలం నిక్షిప్య. గోవింద. ఓం యా ఫలనేర్యా ఫలాపుష్పాయాశ్చ పుష్పిణీః గృహణాగచ్చ గచ్చ గచ్చ ఇత్యావాహ్య సపరివారాయ శ్రీమతే సుదర్శనాయ నమః. శిరసే స్వహ అశ్వాయ వౌషట్ కవచాయ హుం నేత్రభ్యాం వౌషట్ అస్త్రాయ భటో ప్రత్యేకం చక్రముద్రాం ప్రదర్శ్య సపరివారాయ శ్రీమతే సుదర్శనాయ నమః. వ్యూహకేదాభిమానీ నరక విజయినో దుర్భటాం సంపదేవా. ఓం రం సహస్ర
హరిపేరాతనిది హరినేచనగుని కరిగా చెదాను నీవు కళ్యాణము.
జలధి కన్యవు నీవు అంగము నిందల మేతాను.
జలజనాభుడతడు.
మనం ఇప్పుడు ఆ వక్కలోకి ఆవుని ఆవాహన చేసుకొని పైకి విసురుతాం. అయితే కళ్యాణోత్సవంలో వెనకట ఆవును వదిలేవారట.
శక్తి స్త్రీ వరాహ కూర్మ అనంత ఐరావతాస్తి దిగ్గజోపరి ప్రతిష్ఠితస్య.
అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాది సప్తలోకానాముపరితలే.
లోవేన భూలోక భవర్లోక సువర్లోక మహర్లోక జనలోక తపోలోక సత్యాదిలోక సప్తకానామదో భాగే చుండాదండో తంభితే
లోకాలోకాతల వలయితే
లవణేక్షుసురా సర్పక్షీర శుద్ధోదకాండవై పరివృతే
పుష్కరాఖ్య సప్తద్వీపైరావృతే
అమరావతి యశోవతి అంభోగ కావతి ప్రకృతి పుణ్యపత్తనై ప్రకాశితే
ఇంద్రాగ్ని అనిరుతి వరుణ వాయు కుబేర ఈశాన్యాది అష్టదిక్పాలకైః పాలితే భూమి ఫలైః పాలితే
గంగా గౌతమి నర్మదా యమునా సరస్వతి కృష్ణవేణి బహుధ భీమరణి తుంగభద్ర రేణుకా మలాపహారణి కావేరి కృతమల తామ్రపర్ణి విశోక కౌశికి. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన.
చతుర్దశ భువనానాం జలజ భవ హరిహర ముఖ్యదేవగణానాం నారద విశ్వామిత్ర వాల్మీ గౌతమ భృగు వ్యాసాది మహర్షీణాం సీతానంద కళ్యాణ ద్రౌపది తారా మండోదరి
బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ
సుప్రతిష్ఠితమస్తు సుముహూర్తమస్తు.
ఇస్తామని చెప్పేసి కొంతమంది ముందుకు వచ్చి మమ్మల్ని ప్రోత్సహించారు. ప్రోత్సహించినటువంటి దాతలకు, సహకరించినటువంటి దాతలందరికీ కూడా స్వామివారి కృప ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. ఇంకా ఆ భోజనశాల కూడా ఎవరైనా సహకరించాలనుకుంటే మీరు
ఓం లక్ష్మీనరసింహస్వామి గోవింద
గోవింద గోవింద.
గోవింద లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ దాసీభూత సమస్త దేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం
త్రైలోక్య కుటుంబిని.
శ్రీనరసింహస్వామి.
గోవింద
గోవింద.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే త్రైలోక్యం మంగళం కురు. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్త అస్తు. లక్ష్మీనరసింహస్వామి గోవింద
గోవింద గోవింద.
గోవింద
శ్రీ నరసింహ కోర మీసము గలవాడా, పట్టే నామము గలవాడా, కోరి కోరి.
పిడికిట తలంబ్రాలు, పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పేరుల ముత్యాల మెడ పెళ్లి కూతురు, పేరుల రాజవరాలి పెళ్లి కూతురు, కూతురు కొంత పెడమరలి నవ్వేని పెళ్లి కూతురు. తిరుగు పెండెము పెట్టి పెళ్లి కూతురు, మెర మగ బిరుదు కంటే పెళ్లి కూతురు. తిరుగు పెండెము పెట్టి పెళ్లి కూతురు, పెళ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెళ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెళ్లి కూతురు. పెట్టెనే పెద్ద తురుము పెళ్లి కూతురు, నేడు పెట్టెను చీరలు కట్టే పెళ్లి కూతురు. పెట్టెనే వెంకటపతి కౌగిటలో వేడి పెట్టిన నిదానమైన రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేలే పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేలే పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేలే పెళ్లి కూతురు.
గోవింద లక్ష్మీనరసింహస్వామి గోవింద. గోవిందాం బ్రహ్మణో వేద అమృతేనామృతాంబురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుఃకీర్తిం ప్రజాం దదు.
ప్రజలకు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఉండాలని కోరుతున్నాము. పైన ఇచ్చినటువంటి భక్తులందరి పేర్లు కూడా, దాతలందరి పేర్లు కూడా మేము ఇక్కడ బోర్డు ఏర్పాటు చేస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ ప్రకారమే మీరు ఇచ్చినటువంటి ఈ నిధులతోని ఆలయాన్ని, ఈ కళ్యాణ మండపాన్ని పూర్తి చేయడం జరిగింది. ఆ కళ్యాణ మండపంలోనే ఈరోజు మనము కళ్యాణోత్సవం, స్వామివారి కళ్యాణోత్సవం నిర్వహిస్తున్నాము. అయితే ఇట్టి కళ్యాణ భవనాన్ని మనం కేవలం స్వామివారి కార్యక్రమాలకే కాకుండా గ్రామంలో ఉన్నటువంటి ప్రజలైనా లేదా ఇతర గ్రామాల నుండి, పట్టణాల నుండి వచ్చేటువంటి వాళ్ళైనా ఏ కార్యక్రమాలు నిర్వహించుకోవాలన్నా దీనిని వారికి ఇవ్వడం జరుగుతుంది. దానికోసం పెళ్లి కానీ రిసెప్షన్ కానీ ఏర్పాటు చేసుకునేటువంటి వాళ్లకు 8,000 రూపాయలు ఇక్కడ మేము తీసుకోవడం జరుగుతుంది. టెంట్ హౌస్ కానీ లేకపోతే మీకు కావాల్సినటువంటి బాసనలు కానీ ఏది ఉన్నా అది మీరే సమకూర్చుకోవాలి. భవిష్యత్తులో అలాంటి ఎవరైనా దాతలు ఇచ్చినట్టయితే వాళ్ళ పేరు మీదనే ఇక్కడ వాటిని కూడా ఏర్పాటు చేస్తాం. కానీ అప్పటి వరకైతే మీరు 8,000 రూపాయలు చెల్లించి పెళ్లిలు తర్వాత రిసెప్షన్ ఏర్పాటు చేసుకోవచ్చు. ఇక ఇతర చిన్న కార్యక్రమాలు 21st day అంటే బారసాల కానీ లేకపోతే శారీ ఫంక్షన్ కానీ ఇంకా ఏ కార్యక్రమాలైనా మీరు నిర్వహించుకోవాలనుకుంటే కేవలం 4,000 రూపాయలు మాత్రమే తీసుకుంటున్నాము. ఎందుకోసం అంటే దీన్ని ఎవరి సొంత పెట్టుబడులతోనో సొంత నిధులు సమకూర్చో ఏర్పాటు చేసింది కాదు, దాతలందరి సహకారంతో ఏర్పాటు చేసింది. స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఏర్పాటు చేసినాం. కాబట్టి భక్తులందరూ కూడా ఈ కళ్యాణ మంటప భవనాన్ని ఉపయోగించుకోండి, సహకరించండి. ఇప్పటికి కూడా ఇంకా అయిపోలేదు. ఇంకా పక్కకు మేము భోజనశాలను కూడా ఏర్పాటు చేయాలనుకుంటున్నాము. ఇట్టి భోజనశాల నిర్మాణానికి కూడా ఎవరైనా సహకరించాలి అని అనుకుంటే సహకారాన్ని మేము ఖచ్చితంగా స్వీకరిస్తాము. మీ యొక్క పేర్లను కూడా అక్కడ నమోదు చేయడం జరుగుతుంది. మీరు ఇచ్చేటువంటి ప్రతి రూపాయి విలువైందే. ప్రతి రూపాయికి ఇక్కడ లెక్క ఉంటుంది. ప్రతి రూపాయిని స్వామివారి పేరిటనే ఖర్చు చేయడం జరుగుతుంది అని తెలియజేస్తున్నాము. అలాగే ఈరోజు కళ్యాణ అనంతరం ఇక్కడే భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది ప్రతి సంవత్సరం లాగానే. ఇక రేపు జాతర మహోత్సవం కూడా ఉంటుంది. అది సనాతనంగా మరి స్వామివారు మన లెక్క ప్రకారం ఒక 500 సంవత్సరాలు అనుకుంటున్నాము. అంతకంటే ముందు నుండే ఉన్నారా లేకపోతే 500 సంవత్సరాలే అవుతుందా మనకు తెలియదు. కానీ ఆ కాలం నుండి కూడా సనాతనంగా మన గ్రామంలో వస్తున్నటువంటి జాతర మహోత్సవం అలాగే కంటిన్యూ అవుతుంది. మనం ఒక 2 సంవత్సరాల క్రితం నుండి అంటే ఈ ఏడుతో 3వ సంవత్సరం అవుతుంది రథోత్సవాన్ని కూడా ప్రారంభించుకున్నాం. ఎల్లుండి అంటే జాతర జరిగినటువంటి తర్వాత రోజు సాయంత్రము 5 గంటలకు స్వామివారి రథాన్ని కూడా ఇక్కడ నుండి అంటే ఆలయం నుండి గ్రామంలోని పంతులు గారి ఇంటి వద్దకు స్వామివారిని రథంలోనే తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఆ కార్యక్రమాల్లో కూడా మీరు పాల్పంచుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాము.